హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో పన్నీర్ రైస్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఇది లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ పన్నీర్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం మనం రైస్ని కుక్ చేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ని కుక్ చేస్తున్నానండి. ఈ విధంగా కుక్కర్లో కాకుండా విడిగా అన్నంని రైస్ కుక్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇక్కడ బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళని పోసుకొని ఉడికించుకోవాలి. అదే మీరు కుక్కర్లో అయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నీళ్ళని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న రైస్ని ఈ విధంగా బేసిన్లో కనుక వేసుకున్నట్లయితే త్వరగా చల్లారిపోయి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది కాస్త గోరువెచ్చగా ఉందండి. కంప్లీట్ గా చల్లారిన తర్వాత ఇలా ముద్దలు లేకుండా ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని అన్నాన్ని పక్కనుంచుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, జస్ట్ వేళ్ళతో ఇలా అన్నాన్ని విడదీసి పొడి పొడిగా ప్రిపేర్ చేసుకోండి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి. ప్రెస్ చేసినట్లయితే బాస్మతి రైస్ తీసుకున్నాం కాబట్టి మెతుకు అనేది విరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకొని నూనెని యాడ్ చేసుకోవాలి. నూనెతో పాటు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను 1 స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. నూనె నెయ్యి రెండు బాగా మెల్ట్ చేసుకోవాలి. మెల్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మసాలా దినుసులను వేసుకోవాలి. ముందుగా ఇందులోకి నేను దాల్చిన చెక్క, అదేవిధంగా లవంగాలు, ఒక 4 లవంగాలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలాచీని దంచి ఈ విధంగా వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. బిర్యానీ ఆకులు అన్నీ వేసుకోవాలి. సో మీ దగ్గర ఇంకా ఏమన్నా అనాస పువ్వులు ఇలాంటివి ఉంటే ఎక్స్ట్రా మసాలా దినుసులు అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే లిమిటెడ్గా వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసినట్టుగా వీటినన్నింటినీ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా విడదీస్తూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పులు, తినేటప్పుడు క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి జీడిపప్పులు వేసుకోండి. తర్వాత జీడిపప్పులు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని పన్నీరు ఉల్లిపాయలు అన్ని బాగా నూనెలో కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు బాగా వేగేటట్టుగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. కొన్ని పుదీనా ఆకులను వేసుకొని తర్వాత ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బిర్యానీ ఆకుని ఒకటి తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకోండి. తర్వాత మనం రైస్ మొత్తం కలిపిన తర్వాత బిర్యానీ ఆకులను తీసేసుకోండి. పిల్లలు తినేటప్పుడు ఇబ్బంది పడతారు కాబట్టి బిర్యానీ ఆకుల వరకు తీసేసేయండి. ఇప్పుడు స్పైసెస్ వేసుకోవాలి. గరం మసాలా, ధనియాల పొడి, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మరింత టేస్టీ కోసం డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఫైనల్లీ కొంచెం పుదీనాను వేస్తున్నాను. వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పన్నీర్ చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇలా చక్కగా మసాలాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని రైస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ తీసుకొని ఈ స్టఫింగ్ అంతా రైస్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, మెతుకు విరగకుండా నిదానంగా మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. మెతుకు అనేది విరగకుండా మనం దీన్ని కలుపుకోవాలి. జాగ్రత్తగా అన్నంలోకి ఇదంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటెతోనే కాకుండా చేత్తో అయినా కంప్లీట్ గా చల్లారిన తర్వాత రైస్ కి మొత్తం పట్టేటట్టుగా మిక్స్ చేసేసేయండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన పన్నీర్ రైస్ రెడీ. చాలా సింపుల్ కదా. ఇది లంచ్ బాక్స్ లోకనే కాదు, డిన్నర్ లో కూడా ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీనికి కాంబినేషన్ గా నేనైతే పిల్లలకి రైతాని పెట్టేశాను. అదేవిధంగా ఒక నింబు స్లైస్, అదేవిధంగా ఆనియన్ స్లైసెస్ ఇచ్చాను అనమాట. సో ఇవాల్టి టేస్టీ రెసిపీ అయితే పన్నీర్ రైస్ అండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో పిల్లలకి లంచ్ బాక్స్ కి త్వరగా చేసుకునే హెల్తీ అండ్ టేస్టీ కరివేపాకు రైస్ ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మనం చూసేద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఈ కరివేపాకు రైస్ ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపగుండ్లు, కొంచెంగా ఆవాలను వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. ఆవాలతో పాటు ఇక్కడ 2 మెంతి గింజలు కూడా వేసుకున్నానండి. వీటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ నేనైతే డైరెక్ట్ గా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము కరివేపాకును కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసినట్టుగా వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని వీటిని కూడా డైరెక్ట్ గా మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇప్పుడు వీటిని అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త ఇవి చల్లారిన వరకు పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఇందులోకి జస్ట్ కొంచెం ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది, తక్కువ క్వాంటిటీ కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ లోకి కాస్త ఆయిల్ ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పులిహోర పోపు ఏ విధంగా అయితే పెట్టుకుంటామో ఆ విధంగా ఇందులోకి మనం పోపు దినుసులను వేసుకోవాలి. ముందుగా ఇందులోకి పల్లీలను వేస్తున్నాను.
ఇష్టంగా తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగా వేసుకోండి. ఇందులోకి అదేవిధంగా మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంగువను వేసుకోవాలి. ఇంగువను వేసుకొని తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఎండుమిరపకాయలని ఈ విధంగా తుంచి వేసుకుంటున్నాను. ఇది పిల్లలకి పెడుతున్నాను కాబట్టి జస్ట్ ఇట్లా తుంచి వేసేసానండి. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలనుకోండి పచ్చిమిరపకాయలను కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కరివేపాకు పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నూనె కాస్త పైకి తేలుతున్నట్లుగా వస్తుంది కదా. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే రైస్ ని మనం కుక్ చేసి పక్కన ఉంచేసుకోవాలి. రైస్ ని ఉండలు లేకుండా ముందుగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ రైస్ ని ఇందులోకి యాడ్ చేసుకొని ఈ పోపు బాగా రైస్ లోకి కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. అన్నం కనపడకుండా ఈ విధంగా పోపులోకి రైస్ బాగా కలిసే విధంగా అన్నం ముద్దలు ముద్దలుగా ఉంటే ఇలా మ్యాష్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. నేనైతే లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఇదైతే కలుపుకుంటున్నాను. ఇలా చక్కగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు ఈ స్టేజ్ లో సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. వేడి మీద చక్కగా కలుస్తుంది. ఈ విధంగా లైట్ గా రైస్ ని కూడా ఫ్రై చేసినట్టుగా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు రైస్ రెడీ. ఇది లంచ్ బాక్స్ లో కనే కాదు, డిన్నర్ కి కూడా చాలా బాగుంటుందండి. సో తక్కువ టైంలో హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలకి వీక్లీ వన్స్ అయినా ఇలా కరివేపాకు రైస్ ఇస్తే కళ్ళకి చాలా మంచిది. అండ్ ఫైనల్ ఇందులోకి నేను కొంచెం నెయ్యిని వేస్తున్నాను, పిల్లలకి కాబట్టి నెయ్యి వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం లంచ్ బాక్స్ లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ రోజు నేను మీకు సింపుల్ ప్రాసెస్ లో చూపించానండి కరివేపాకు రైస్. ఇంకా డిఫరెంట్ మెథడ్స్ లో ఈ కరివేపాకు రైస్ ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలైతే ఇష్టంగా తినేస్తారు. సో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా క్యారెట్ రైస్ ని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. పిల్లల లంచ్ బాక్స్ లోకి చాలా టేస్టీగా హెల్తీగా ఇలా క్యారెట్ రైస్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ క్యారెట్ రైస్ ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెంగా నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. నూనె మాత్రం ఇక్కడ నేను తక్కువగా యూజ్ చేస్తున్నానండి, నెయ్యి క్వాంటిటీ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర అన్ని 1 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి గుప్పెడు జీడిపప్పులను కూడా వేసుకోవాలి. తినేటప్పుడు క్రిస్పీగా బాగుంటాయి కాబట్టి కొన్ని జీడిపప్పులు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
కరివేపాకును వేసుకున్న తర్వాత ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పోపుని వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వెంటనే ఇందులోకి తురుము పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్లో ఉన్న పచ్చివాసన పోయేటట్టుగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. మనం చేసుకునే ప్రతి రెసిపీలో లైట్గా పసుపు వేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. సో ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. మీ పిల్లలు తినే కారాన్ని బట్టి ఇందులోకి కారం అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ కారం మొత్తం బాగా కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. ఆ విధంగా ఫ్రై చేసుకోండి. నెయ్యి పోపు పెట్టాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా బాగా చక్కగా ఫ్రై చేసేసుకున్నాం కదా. అండ్ ఇది ఇంకా మరింత టేస్టీగా ఉండడం కోసం ఇప్పుడైతే నేను ఎండు కొబ్బరిని గ్రేట్ చేసుకొని ఆ పౌడర్ని ఇందులోకి వేస్తున్నానండి. లేదా మనకి బయట డెసికేటెడ్ కోకోనట్ అవైలబుల్ ఉంటుంది కదా, అదైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇలా ఎండు కొబ్బరిని గ్రేట్ చేసి తీసుకుంటున్నానండి. ఇలా వేసుకొని ఒకసారి ఇది కూడా బాగా కలిసేటట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఎండు కొబ్బరి
పొడి వేసిన వెంటనే ఫ్లేమ్ అనేది మనం సిమ్ లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే ఎండు కొబ్బరి అనేది మాడిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ ని ఇందులోకి వేసేసుకోవాలి. ముద్దలు లేకుండా ఈ విధంగా విడదీస్తూ రైస్ ని బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న వెంటనే తీసేయకుండా ఒక 2-3 నిమిషాల పాటు రైస్ ని కూడా వేయించినట్లుగా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేయండి. అన్నం మొత్తం విడదీస్తూ ఎక్కడ వైట్ గా కనపడకుండా ఇందులోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు 2-3 నిమిషాల పాటు రైస్ ని బాగా వేయించినట్టుగా చేసేసేయాలి. సో చూసారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత ఫైనల్లీ ఇందులోకి కొంచెం కొత్తిమీరని ఈ విధంగా వేసేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. టేస్టీ లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. టేస్టీ అండ్ హెల్తీ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే బాగా ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో పిల్లలకి లంచ్ బాక్స్ కి ఎంతో టేస్టీగా ఉండే కార్న్ రైస్ ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో మనం చూసేద్దామండి. పిల్లలైతే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ని యాడ్ చేసుకోవాలి.
రైస్కి తగ్గట్టుగా ఆయిల్ చూసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి యాడ్ చేసుకోవాలి. పిల్లలకి పెట్టేది కాబట్టి ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో మసాలా దినుసులు అనేవి వేస్తున్నానండి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కార్న్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకునే రైస్ని బట్టి కార్న్ అనేది ఇందులోకి యాడ్ చేసుకొని వీటిలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ మిరియాల పొడిని వేసుకోవాలి. మరీ ఎక్కువగా ఘాటుగా వేస్తే పిల్లలు తినలేరు కాబట్టి చూసుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు 1 స్పూన్ ఇందులోకి గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. కార్న్ మొత్తం బాగా వేగేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రైస్ ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను రైస్ పక్కన కుక్ చేసుకొని ఉంచుకున్నానండి. ఆ రైస్ ని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ ని కుక్ చేస్తున్నానండి. మీరు బాస్మతి రైస్ కి బదులుగా నార్మల్ రైస్ అయినా కుక్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ మొత్తము ఇందులో కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. మనం బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాం కాబట్టి జాగ్రత్తగా మెతుకు విరగకుండా చక్కగా మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని ఫైనల్లీ ఇంకా దింపేస్తున్నాం అన్నప్పుడు ఈ విధంగా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ రైస్ ని మనం లంచ్ బాక్స్ లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో రుచికరమైన కార్న్ రైస్ రెడీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీ కూడా. కార్న్ మనం తక్కువ మసాలాలు ప్రిపేర్ చేసాం కాబట్టి పిల్లల కోసము చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇవాళ మన ఛానల్లో పిల్లల లంచ్ బాక్స్లోకి టేస్టీ రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నానండి. పిల్లల లంచ్ బాక్స్ కనే కాదు, డిన్నర్కైనా చాలా టేస్టీగా ఉండే కొత్తిమీర పులావ్ని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు ఈ టేస్టీ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను కొత్తిమీరని తీసుకుంటున్నానండి. ఈ విధంగా కొత్తిమీర మనకి ఎంత అవసరమో చూసుకొని అంత కొత్తిమీరని తీసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసి పక్కన ఉంచేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి.
చూసుకొని ఎన్ని కావాలో అన్ని పచ్చిమిర్చీని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజు అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. లేకపోతే గ్రైండ్ చేసేటప్పుడు నలగదండి. ఈ విధంగా అన్ని తుంచుకొని వేసుకోవాలి. తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కొత్తిమీరని మిక్సీ జార్లోకి పెట్టేసుకున్న తర్వాత కొంచెంగా నీళ్లు పోయండి. ఎక్కువగా నీళ్లు పోస్తే నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది కాబట్టి కొంచెంగా నీళ్ళని ఇందులోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెంగా నీళ్ళని పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసేయండి. లోపల అల్లము అన్ని పచ్చిమిర్చి మొత్తం నలిగేటట్టుగా చూసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం బియ్యం నానబెట్టుకోవాలి. దానికోసం బాస్మతి రైస్ అయితే నేను తీసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. దీన్ని నేను ఒక 2 గ్లాసుల బియ్యంని తీసుకొని శుభ్రంగా కడిగి 1-3 సార్లు నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటున్నాను. బియ్యం కనుక చక్కగా నానట్టయితే మనకి అన్నం అనేది బాగా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల పులావ్ టేస్ట్ అనేది బాగుంటుందండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు నూనెని పోసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, కొంచెం నూనెని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత పొడవుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అదేవిధంగా ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. లవంగాలు అవి వేసాం కాబట్టి పైకి చిట్టినట్టు అవుతుంది కాబట్టి ఇట్లా మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు తర్వాత మూత తీసి మళ్ళీ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉప్పును వేసినట్లయితే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకోండి. మధ్యలో తినేటప్పుడు క్రంచీగా బాగుంటుంది. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ కొత్తిమీర పేస్ట్లో ఉన్న వాటర్ మొత్తము ప్యాన్ అబ్జర్వ్ చేసుకునేటట్టుగా దీన్ని మనం వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి మసాలా పౌడర్ వచ్చేసి గరం మసాలా 2 స్పూన్లు వేసుకోవాలి. ధనియాల పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలి. కారం 1 స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నీళ్ళని యాడ్ చేసుకోవాలి.
మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళని తీసుకోవాలి. కుక్కర్లో అయితే మనకి 1.5 గ్లాస్ అయితే సరిపోతుందండి. మనం విడిగా వండుతున్నాం కాబట్టి 2 గ్లాసులు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు నేను 4 గ్లాసుల నీళ్ళని పోస్తున్నాను. ఈ విధంగా నీళ్ళను పోసి ఒకసారి నీళ్ళలో బాగా కలిసేటట్టుగా ఇవంతా ఫ్లేవర్స్ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. బియ్యాన్ని యాడ్ చేసుకొని బియ్యం కూడా ఈ నీళ్ళల్లోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళల్లోకి బియ్యం మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక 20 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. మనం ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్లీ ఉడికిస్తున్నా ఉన్నప్పుడు పైన కాస్త నూనె పొట్టు వేసి ఉడికించినట్లయితే అన్నం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక డ్రాప్ ఆయిల్ వేసేసేయండి. నేనైతే నెయ్యి స్పూన్ ఇందాక పెట్టేశాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. లేకపోతే నీళ్ళలో ఖచ్చితంగా 1 డ్రాప్ మీరు ఆయిల్ వేసుకొని ఇలా కుక్ చేసుకోండి. ఒక 25 మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా నీళ్ళు మొత్తం ఇంకిపోయి మనకి పొడి పొడిలాడుతూ కొత్తిమీర పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువ దీని మీద స్ట్రెస్ అనేది పెట్టకుండా పై పైన కలపండి, లేకపోతే మెతుకు అనేది విరిగిపోతుంది అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి. పిల్లల లంచ్ బాక్స్లోకైనా డిన్నర్కైనా చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మనం పులావ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తీసుకొస్తారు, అంత బాగుంటుంది. సో ఇది మీకు విడిగా వండటం ఇష్టం లేకపోతే కుక్కర్లో అయినా మీరు తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇది మనము విడిగా వండడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా ఉంటుంది, అంత చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా నేనైతే రైతాని సర్వ్ చేస్తున్నాను. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి కొత్తిమీర పులావ్తో పాటు ఇక్కడ raita and onion slices with nimbu ఈ కాంబినేషన్తో కనుక ఇచ్చినట్లయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి.
ఈరోజు మన ఛానల్లో హెల్తీ అండ్ టేస్టీ పన్నీర్ మటర్ పులావ్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీకి అయితే నేను ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు అయితే ఇష్టంగా తినేస్తారు, వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. సో లంచ్ బాక్స్ కనే కాదు, డిన్నర్కి కూడా ఇది మనం ప్రిపేర్ చేయొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను కొంచెం నూనెను కూడా వేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యిని స్కిప్ చేసి కంప్లీట్గా నూనెని యూజ్ చేసుకోవచ్చు. ఇది బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ని పొడవుగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. వాటిల్ని ముందు యాడ్ చేస్తున్నాను.
తర్వాత కొన్ని జీడిపప్పులు, తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి వీటిని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని పొడవుగా తరిగి ఇందులోకి వేస్తున్నాను. ఇవన్నీ వేసి నూనెలోకి బాగా కలుపుకోవాలి. ఇలా వీటినన్నిటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితే ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వటానికి కోసం ఇక్కడ నేను రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసినట్లయితే ఉల్లిపాయలు అనేవి పైన క్రిస్పీగా బాగా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పన్నీర్ ముక్కలని, తర్వాత ఫ్రోజన్ బఠానీ ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. వీటిల్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అన్ని కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ బాగా నూనెలోకి వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే బాగా టేస్టీగా ఉంటుందండి. కాస్త పన్నీర్ ఎర్రబడేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము గరం మసాలాని యాడ్ చేద్దాము. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలాని యూజ్ చేస్తున్నానండి. గరం మసాలాని వేసుకున్న తర్వాత ఈ గరం మసాలా ఇదంతా బాగా కలిసేటట్టుగా మనము ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులో కావాలంటే మీరు ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం కాబట్టి కొంచెం లైట్గా గరం మసాలా వేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది మరింత టేస్టీగా ఉండడం కోసం నేనైతే డెసికేటెడ్ కోకోనట్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇందులో కొంచెం పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. నేనైతే డెసికేటెడ్ కోకోనట్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఈ ఫ్లేవర్స్ అంతా పన్నీర్కి పట్టడం కోసం కాసేపు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా 5 మినిట్స్ పన్నీర్కి మొత్తం మసాలాలు పట్టేటట్టుగా ఈ విధంగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచాను. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పన్నీర్ కూడా చూడండి బాగా వేగింది. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకున్న బాస్మతి రైస్ని ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టి నీళ్లు మొత్తం ఉంచేసి ఇప్పుడు వీటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 కప్పు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. బాస్మతి రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ రైస్ని కూడా ఇందులోకి బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ కూడా కాస్త ఇలా ఫ్రై అయ్యేటట్టుగా ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది పులావ్, పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ 2.5 గ్లాస్ వాటర్ పట్టింది. మనం విడిగా వండుతున్నాం కాబట్టి కొంచెం వాటర్ అనేది మనకి ఎక్కువగానే పడుతుంది కుక్కర్లో కాబట్టి. మామూలుగా కుక్కర్కి అయితే మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ పడుతుంది. ఇక్కడ మనం విడిగా వండుతున్నాం కాబట్టి 2.5 గ్లాస్ అయితే నాకు వాటర్ పట్టిందండి. 2.5 గ్లాస్కి నాకు ఇక్కడ బాగా నీట్గా ఉడికిపోయిందనమాట. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం ఆయిల్ని ఈ విధంగా పైన ఈ విధంగా కొంచెము యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక 20 మినిట్స్ దీన్ని బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనము రైస్ని ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల ఇక్కడ మనం రైతాన్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి మనకి ఎంత కర్డ్ కావాలో అంత కర్డ్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్ కర్డ్ని తీసుకుంటున్నాను. కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే నేను ఇక్కడ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. అండ్ ఒక పెద్ద సైజ్ క్యారెట్ని ఈ విధంగా తురిమేసి రెడీగా ఉంచుకున్నాను. వీటిని అన్నిటిని ఈ కర్డ్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా పెరుగులోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం మనం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ రైస్లో వేసుంటాం కాబట్టి ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా కొత్తిమీరని ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం చిన్నగా, మరీ ఆకులు పెద్దగా కాకుండా ఈ విధంగా మనం కట్ చేసి యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీరను కూడా వేసుకున్నాం కదా, ఒకసారి బాగా అన్ని కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకుందాము. మనకి రైతా అయితే రెడీ అయిపోయింది. సో రైతాని పక్క నుంచి చేసుకుందాము. ఈ లోపల మనకి రైస్ కూడా రెడీ అయిపోయి ఉంటుంది. రైస్ ఒక 20 మినిట్స్కి కరెక్ట్ టైమింగ్ అండి, 20 మినిట్స్ పట్టింది నాకు. సో చూసారు కదా, పొడి పొట్లాడుతూ పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. రైస్ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత ఇంకా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది వేడి మీద కాబట్టి కాస్త ఈ విధంగానే ఉంది. కొంచెం అందుకే లైట్గా పైనుంచి మరీ ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, మళ్ళీ లేకపోతే ఈ రైస్ అనేది తునిగిపోతుంది కాబట్టి మనం పై పైన ఈ విధంగా ఇట్లా అనాలి. కాస్త చల్లబడింది అనుకోండి, ఇంకా పొడి పొడిలాడుతూ బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతే అండి, పన్నీర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పన్నీర్ పీస్ హెల్తీ కాబట్టి పిల్లల లంచ్ బాక్స్ కి 1 డే కింద ఇది నేను ప్రిఫర్ చేశానండి. నెక్స్ట్ 5 డేస్ కి హెల్తీ లంచ్ బాక్స్ రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా స్కిప్ అవ్వకుండా చూడండి. అండ్ హెల్తీ ఐటమ్స్ అయితే నేను పోస్ట్ చేస్తాను, పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.